Praise the lord. ఆదికాండము 26వ అధ్యాయము 34, 35 వచనాలను మనం పరిశీలన చేసినట్లయితే, ఇస్సాకు రిబ్కాల జ్యేష్ఠ కుమారుడైన ఏశావు హిత్తీయురాలైన యహూదీతు మరియు బాషేమతులను వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీలు తమ మాటలతోనూ ప్రవర్తనలతోనూ వారి అత్తమామలైనటువంటి రిబ్కా ఇస్సాకులకు మనోవేదన కలుగజేసినట్లుగా వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కోడళ్ళ వలన విసిగి వేశారిపోయిన రిబ్కా తన చిన్న కుమారుడైన యాకోబు కూడా కనాను స్త్రీలను వివాహం చేసుకునే ఎడల తాను బ్రతికుండుట వలన ప్రయోజనం ఏమిటి అని తన భర్త అయిన ఇస్సాకు వద్ద వాపోయింది. దాంతో ఇస్సాకు తన చిన్న కుమారుడైన యాకోబుని పిలిపించి, నీవు కనాను స్త్రీలలో ఎవరిని వివాహం చేసుకునక సిరియా దేశంలోని పదనారాములో నివసిస్తున్న మీ మేనమామ కుమార్తెలలో ఒకరిని వివాహం చేసుకునమని చెప్పాడు. జ్ఞానము కలిగిన కుమారుడు తండ్రిని సంతోషపెట్టును అని సామెతల గ్రంథం 31వ అధ్యాయము 1వ వచనం తెలియజేస్తుంది. ఆ విధముగానే యాకోబు తన తండ్రి ఉపదేశాన్ని అంగీకరించి దానిని అమలుపరిచాడు. గయ్యాలి కోడలి దుష్ప్రవర్తన వలన అనుక్షణం శోధించబడుతున్న కుమారుడిని బట్టి, అలాగునే మూర్ఖుడైన అల్లుడి క్రూర ప్రవర్తన వలన అనుక్షణం బాధపడుతున్న కుమార్తెను బట్టి మనోవేదన అనుభవిస్తున్న తల్లిదండ్రులు ప్రస్తుత సమాజంలో అనేక మంది ఉన్నారు. అత్తమామలను కన్న తల్లిదండ్రులుగా చూసుకునవలసిన వారు మాటలతోనూ ప్రవర్తనతోనూ వారి హృదయాలను గాయపరుస్తూ తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నారు. మెట్టినింటి పరువు ప్రతిష్టను నిలబెట్టవలసిన వారు అగౌరవాన్ని, అపకీర్తిని కలగజేసి సమాజంలో కుటుంబం తలదించుకునేలాగా చేస్తున్నారు. వారు వారి కంటినే పొడుచుకొనుచున్నారు అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఇట్టి దుఃఖ పరిస్థితులను ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న ఎడల మీ హృదయాలను ఇట్టి పరిస్థితులలో కలవరపడనీయకండి. మీ హృదయాలను దేవుని వైపు త్రిప్పుకొనండి. మిమ్మలను శోధిస్తున్న వారిని క్షమించి వారి నిమిత్తము దేవునికి విజ్ఞాపన చేయండి. వారి యొక్క రాతి గుండెను తీసివేసి దేవుడు వారికి మాంసపు గుండెను దయచేస్తాడు. వారు చేస్తున్న తప్పును వారు తెలుసుకొని పశ్చాత్తాపపడి తిరిగి మీ సన్నిధికి చేరతారు. ఎవరి వలనైతే మీ కుటుంబం విడిపోయిందో వారి ద్వారానే దేవుడు తిరిగి సమకూరుస్తాడు. కుటుంబ వ్యవస్థను దేవుడు సంరక్షిస్తాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదించి సమాజంలో నీ తలను పైకెత్తుతాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడి చిన్న వాక్యాన్ని మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.